ఈ ఇయర్ ఈ ప్రభుత్వంలో సంక్రాంతి పండుగ ఎలా చేసుకున్నారండి?
ఈ ఇయర్ ఈ ప్ర ఈ ప్రభుత్వంలో చెప్పాలంటే ఈ సంవత్సరం సంక్రాంతి చాలా బా జరిగింది. అది గవర్నమెంట్ ఫైవ్ డేస్ హాలిడేస్ ఇవ్వడం గానీ, ప పండగలా రావటం గానీ, తర్వాత ఎక్కడ కూడా ఎటువంటి ఇష్యూస్ లేకుండా, హ్మ్, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా, డిస్టర్బెన్సెస్ లేకుండా చాలా ప్రశాంతంగా, చాలా కలర్‌ఫుల్‌గా జరిగింది. అలాగే ఇప్పుడు మేమున్నాం. ఇప్పుడు ఇప్పుడు డ్వాక్రా మహిళలు మేము. ఇప్పుడు మీ మాకు కూడా అన్ని రకాలుగా ఇప్పుడు మాకిప్పుడు ఇంకొకటి దీపం పథకం కూడా మళ్ళీ మాకు దీపం టూ పథకం కింద.
మీరు డ్వాక్రా మహిళేనా?
ఆ! నేను డ్వాక్రా మహిళనండి.
ఓకే.
దీపం టూ పథకం కింద కూడా ఇప్పుడు మాకు గ్యాస్ అనేది ఇవ్వటం జరిగింది. అంతా బావుంది. కానీ పండగ మాత్రం చాలా బాగా గత ప్రభుత్వంతో చూసుకుంటే లాస్ట్ ఇయర్ కొంచెం ఇష్యూస్ జరిగినాయి. కోర్ట్ పోలీస్ కేసెస్ అని, ఈ కొట్టుకోవడం అని, ఇలాంటి చాలా గొడవలు జరిగినాయి. బట్ ఇప్పుడు ఈ సంవత్సరం మాత్రం ప్రభుత్వం చాలా ఆహ్, లా అండ్ లా రిస్ట్రిక్షన్స్ బా పెట్టుకుంది. చాలా బావుంది. ఎక్కడ కూడా గొడవలు జరగకుండా స్ట్రిక్ట్‌గా చాలా రూల్స్ అనేది పాటించారు. మనం ఎంత పాటించినా, ఏం చేసినా ఈ కోడి పందాలు ఇవన్నీ మాత్రం ఖచ్చితంగా కామన్‌గా జరిగేవి. అది మన కల్చరు. దాన్నైతే ఎవరు మనం ఆపలేము. బట్ అన్ని రకాలుగా వాళ్ళు తీసుకోవాల్సిన ఆహ్, జాగ్రత్తలు గాని, ప్రికాషన్స్ గాని అన్నీ మాక్సిమం తీసుకున్నారు. పండగ మాత్రం చాలా చాలా బా జరిగింది. ఒక అంటే ఎప్పుడు చూసిన దానికంటే ఎక్కువ మంది పర్సెంటేజ్ పండగ చేసుకోవడం అనేది జరిగింది. పీపుల్స్ కూడా గ్యాదరింగ్ అనేది పర్సెంటేజింగ్ కూడా బాగా ఎక్కువ జరిగింది. సో, ఈ సంవత్సరం అయితే మాత్రం చాలా ప్రశాంతంగా మీకు సంక్రాంతి పండగ జరిగినట్టే. హ్మ్.
గ్యాస్ బండ్ల పథకం ఎలా అనిపిస్తుంది?
అది దీపం టూ కింద శాంక్షన్ చేశారండి. ఇప్పుడు మాకు కొత్తగా వచ్చినవి ఆల్రెడీ అన్నీ అయిపోతున్నాయి. మాకు డెలివరీ కూడా ఒక ఒక సిలిండర్ అయితే మేము డెలివరీ తీసుకోవడం జరిగింది. చాలు కదండీ! ఒక ఆహ్, కామన్ మిడిల్ క్లాస్ పీపుల్‌కి సంవత్సరానికి త్రీ త్రీ సిలిండర్స్ అంటే it's it's very reasonable. అది కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనేది చాలా హ్యాపీగా అనిపించింది. అందులో మేము కూడా ఉండడం మాకు కొంచెం హ్యాపీ అనిపించింది.
మరి ఆడవాళ్ళకు పదిహేను వందలు ఇస్తామని చెప్పి ఒక పథకాన్ని అయితే chandrababu naidu గారు అనౌన్స్ చేయడం జరిగింది. అది ఇంకా ఇంప్లిమెంట్ అవ్వకపోవడం మీద మీ అభిప్రాయం?
గత ప్రభుత్వం పెట్టిన సంక్షేమ పథకాల కోసం ఢీ కొట్టడం కోసం ఇవన్నీ chandrababu naidu గారు ఈ పథకాలన్నీ పెట్టడం జరిగింది. కానీ ఆయన ఏ పథకాలు పెట్టకపోయినా కూడా ఆయన ఎప్పటికీ ఆయన ప్రభుత్వం వచ్చేది. కాకపోతే ఏంటంటే ప్ర ప- ప్రజల్లోకి రావడానికి ప్రభుత్వాన్ని నిలబెట్టాలి కాబట్టి ఇలాగా ఆయన కూడా ఈ అనౌన్స్మెంట్ అనేది ఇవ్వటం జరిగింది. బట్
అంటే మహిళలందరూ ఎదురు చూస్తున్నారు కదా ఆయన మీద నమ్మకం పెట్టుకొని ఈ పథకం నెరవేరుస్తారని.
ఓకే. కా కాదని అనట్లేదు. ఎదురు చూస్తున్నారు. అది ఓకే. బట్ రెవెన్యూ పరంగా, ఫినాన్షియల్ పరంగా చూసుకుంటే మనకింకా అందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు ఎవ్వరు కూడా ఏ నాలెడ్జ్ లేకుండా లేరండి. అందరూ గ గవర్నమెంట్ యొక్క, ప్రభుత్వం యొక్క అన్ని అన్ని విషయాలు అందరికీ తెలుస్తున్నాయి. ఖజానా ఎలా ఉంది, ఫినాన్షియల్ స్టేజ్ ఎలా ఉంది, ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయి, లాస్ట్ గవర్నమెంట్ ఫినాన్షియల్గా ఎలా ఉండింది. సో ఇవన్నీ చూ- చూసినప్పుడు chandrababu naidu గారు ఆ ప్రామిస్ ఇవ్వకుండా ఉంటే, ఎందుకంటే మనం పబ్లిక్ మనకు కావాల్సింది డబ్బు కాదు, అభివృద్ధి. అభివృద్ధి అనేది చాలా ఇంపార్టెంట్. ఆ అభివృద్ధి కనుక మనకు జరిగితే ఎవరైనా సరే ఏదైనా సరే మర్చిపోతారు. కానీ నాకు పదిహేను వందలు మీకు పదిహేను వందలు వస్తే అభివృద్ధి జరుగుద్దంటే ఏముంది చెప్పండి. మన ఇన్- మన ఇల్లు కనీసం మనం ఖచ్చితంగా చెప్పండి, ఇప్పుడు ఆ పదిహేను వందలు తీసుకుంటే గ్యారంటీగా మీరు ఇంట్లోకే వాడతారా? ఓ డ్రెస్ కొనుక్కోరా? ఒక శారీ కొనుక్కోరా? సహజంగా చెప్తున్నాను నేను. అలా వెళ్ళిపోతా అంటే మినిమం రిక్వైర్మెంట్స్ తో బ్రతుకుతున్నారు, అందరూ బ్రతుకుతున్నారు. సో నేననేది ఏంటి అంటే ఆ పదిహేను వందలు యాజ్ ఏ పబ్లిక్ గా మనం ఆలోచిస్తే అభివృద్ధి ముఖ్యం కాబట్టి వెయిట్ చేద్దాం, ఇంకొక వన్ ఇయర్ లేకపోతే ఇంకొక టూ ఇయర్ వెయిట్ చేసి తీసుకుంటే బాగుంటది. ఎందుకంటే మన ఇల్లు కంటే మన రాష్ట్రం బాగుపడితే బాగుంటది అనేది నా ఉద్దేశం. అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి.
జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేకపోయేపాటికి సంక్రాంతి పండగ సరిగ్గా చేసుకోలేదని చెప్పి మరికొంతమంది, జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేకపోయేపాటికి ప్రజలు సరిగ్గా అన్నం తినలేదని చెప్పి మరికొంతమంది, జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేకపోయేపాటికి రాష్ట్రం ఎడారిలా మారిపోయిపోతుందంటూ మరికొంతమంది. ఎక్కడి నుండి వచ్చారా బాబు మీరందరూ? కొటేషన్లు ఎక్కడ దొరుకుతున్నాయి మీకు? ఒక్కొక్కడు ఒక్కో రకమైన తమ్మనేలు పెడతా ఉంటాడు, ఒక్కొక్కడు వాడికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాడు. వాస్తవాలు మాట్లాడరా? ప్రజలకు వాస్తవాలు తెలియపరచరా? అరే నాయన, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అవుతా ఉంది. ఈ ఏడు నెలల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఏం తక్కువైంది చెప్పండి? మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి అన్నీ తక్కువ అవుతాయి అనుకోండి, అది పక్కన పెడితే ప్రజల గురించి ఆలోచిద్దాం. ప్రజలకి ఏం తక్కువైంది అన్న మాట ప్రకారం అన్నీ చేసుకుంటూ వస్తున్నారు కదా. సంక్రాంతికి జగన్మోహన్ రెడ్డి లేక మేము పండగ చేసుకోలేదని చెప్పి మాట్లాడితే కనీసం ఆలోచన ఉండాలి కదా. ఇదే సంక్రాంతికి గతంలో ఎన్ని కేసులు నమోదయ్యాయి? గతంలో ఒకసారి చూడండి, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏకంగా గుడివాడ నియోజకవర్గంలో క్యాసినోలు కూడా ఏర్పాటు చేసినటువంటి ఘనత మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళది కదా. భారతీయ సంస్కృతిని మంట కలిపేలా విదేశీయుల దగ్గర నుంచి వాళ్ళ అమ్మాయిలు తీసుకొచ్చి క్యాసినో ఏర్పాటు చేసి అత్యంత దారుణమైన ప్రదర్శనలు చేసినటువంటి ఘనత మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళది కదా. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే సంక్రాంతి నాటికి ఎక్కడైనా సరే అలజడులు జరిగాయా? ఎక్కడైనా సరే ఏమన్నా కంప్లైంట్లు ఏమైనా ఫైల్ ఏమైనా చెప్పండి. చక్కగా పండగ వాతావరణం నెలకొంది. తెలుగింటి పండగ అంటే ఏంటో ఈ సంక్రాంతి మనం చూసాం. కోడి పందాలు అంటారు, ఇదంతా కామన్, ప్రతి పండగ జరిగేదే. దీంట్లో మనం మూడు నెలల మూడు రోజులు పర్మిషన్ ఇచ్చారు, అది అక్కడితో అయిపోయింది. తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో మూడు రోజులు కాదు, నాలుగు రోజులు, ఐదు రోజులు కూడా జరిగిన సంఘటనలు ఉన్నాయి. కనీసం పోలీసులు అప్పుడు ఏం చేయాలి? ఈ రోజున కూటమి ప్రభుత్వం పకడ్బందీగా మూడు రోజులు దాటిన తర్వాత ఎవరైనా సరే కోడి పందాలు ఎలాంటి నిర్వ ఎట్టి పరిస్థితులు ఉపేక్షించేది లేదని చెప్పి చాలా కఠినమైన చర్యలు తీసుకున్నారు కదా. మరి ఈ రోజున వ్యత్యాసం చూడండి.
మాట్లాడుతున్నాం, చేస్తున్నాం అంటే కాస్త ఆలోచించాలి. ఈ రోజున కూటమి ప్రభుత్వం అన్న మాట ప్రకారం అన్నీ చేసుకుంటూ వస్తూ ఉంది. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు, చక్కగా హ్యాపీగా జరుగుతూ ఉంది. ఇలాంటి తరుణంలో కూటమి ప్రభుత్వం మీద ఏదో ఒక నెపంలో బురద జల్లాలి. ఈ మధ్యన జగన్మోహన్ రెడ్డి ఒక అంశం మీద తెరలేపాడు కదా, సంక్రాంతి దాటిన తర్వాత నేను ప్రజల్లోకి వస్తా, ప్రజల్లో తిరుగుతా, ప్రజల్లో తిరిగి ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుంటా, వచ్చే ఎన్నికల్లో మళ్ళీ why not one seventy five one seventy five గెలుస్తా, నేనేంటో చూపిస్తా అని చెప్పి మాట్లాడుతున్నారు. శభాష్ అండి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ పట్టుదల ఉండి ఈ రకంగా తిరుగుతానంటే పర్లా. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వ పరిపాలన చూసి ప్రజల్లో ప్రస్తుతం ఉన్నటువంటి స్పందన ఏంటంటే కూటమి ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా పనిచేస్తుంది, అన్న మాట ప్రకారం అన్ని నెరవేరుస్తూ ఉంది. సో కూటమి ప్రభుత్వం ఎక్కడ ఎటువంటి అవకతవకలు లేకుండా, మిస్టేక్ అనేది లేకుండా చక్కగా చేసుకుంటూ వస్తుంది. వచ్చే ఏడాది కూడా, అంటే వచ్చే ఎలక్షన్లో కూడా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకోవడానికి మేము రెడీగా ఉన్నామంటూ ప్రజల యొక్క స్పందన. ఏదైతే పెన్షన్లు పెంచుతున్నారో ఆ పెన్షన్లు పెంచారు. అన్నా క్యాంటీన్లలో మళ్ళీ రీఓపెన్ చేసి పేదవాడు ఆకలి తీరుస్తా ఉన్నారు. ఒక్కటొక్కటికి అన్ని చేసుకుంటూ వస్తున్నారు. సూపర్ సిక్స్లో ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు పెట్టారో అందులో రెండు పథకాలు అవలంబించారు. ఇంకేం కావాలి ప్రజలకి? కడుపు నిండా అన్నం తినేలాగా ఒక మార్గాన్ని ఏర్పాటు చేశారు. మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేసి ప్రతి పెన్షన్దారుడి యొక్క కళలో ఆనందం నింపుతూ వాళ్ళకి ఒకటో తారీఖు వచ్చేపాటికి కంటి ముందు అలా డబ్బులు కనపడేలా చర్యలు తీసుకున్నారు. ఇంకేం కావాలి? ఇంకేం కావాలి? ప్రజలకి ప్రస్తుతం ఏం అవసరమో అవే చేసుకుంటూ వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి లాగా రూపాయిని చూసి కొత్త పథకాలు అప్పటికప్పుడు పుట్టించేసి ఆటో వాళ్ళకి పదివేలు, వాళ్ళకి పదివేలు, వీళ్ళకి పదివేలు అని చెప్పి ధనాన్ని వృధా చేసే పనులు ఇక్కడ చేయట్లే. ఒక రూపాయి ఉందంటే ఆ రూపాయిని ఏ పథకం మీద పెట్టాలి, ఆ పథకం ప్రజలకు ఉపయోగపడేది అయితే ఆ అవసరం ఎలా తీరుస్తుంది, ఆ అవసరం తీరిన తర్వాత వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ ఏంటి, ఏ రకంగా ఉందని చెప్పి ప్రతిదీ పిన్ టు పిన్ వెరిఫికేషన్ చేసుకుంటే ఆ పథకం మీద అమౌంట్ పెడతారు. అన్నీ ఆలోచించి chandrababu naidu ఒక నిర్ణయం తీసుకొని ఏది అవసరమో, ఏ సందర్భం బట్టి ఏ పథకాన్ని రిలీజ్ చేయాలి, ఏది చేస్తే ప్రజలకు అందుబాటులో ఉంటుందని చెప్పి అన్నీ తెలుసుకొని ఒక ఒక విధంగా పరిపాలన ముందు కొనసాగించుకుంటున్నారు. కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి పరిపాలన చూసి తట్టుకోలేక బురద జల్లడం, శవ రాజకీయాలు చేయడం, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు క్రియేట్ చేసి చెప్పడం, ఏదో వాళ్ళు ఏదో పబ్బం గడుపుకోవాలి కాబట్టి కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తే రోజులు గడిచిపోతాయి కాబట్టి ఈ అంశానికి తెరలేపారు. ఈరోజు కూటమి ప్రభుత్వం చేసే ప్రతి పనికి వెంటనే కౌంటర్ అటాక్లు ఇవ్వడం అంతే. అది మంచిదైనా చెడుదైనా ఏదైనా సరే బురద జల్లాలంతే, బురద జల్లాలి, బురద జల్లాలి. జగన్మోహన్ రెడ్డి ఓ ప్రెస్ మీట్ రిలీజ్ చేస్తాడు. ఆ ప్రెస్ మీట్ని సాక్షిలో ప్లే చేస్తారు. ఆ సాక్షి పేపర్కి వస్తుంది. తర్వాత సోషల్ మీడియాలో తగులుకుంటారు. ఇంకా అదిగో చంద్రబాబు అలా చేశారంట, నారా లోకేష్ ఇలా చేశారంట, పవన్ కళ్యాణ్ గారు ఇలా చేశారంట, ఇంక మొదలేక. అరే అక్కడ జరిగింది ఇంతగా సమస్య ఏం కనపడదు. వీళ్ళు ఊదర కొట్టే రాతలు, ఊదర కొట్టే మాటల వల్ల ఉన్నది లేనట్టు లేదు ఉన్నట్టు క్రియేట్ చేసి పెద్ద స్ప్రెడ్ చేసి ఏదో జరిగినట్టు చేస్తారు. ఎందుకంటే బురద జల్ల రాజకీయాలు చేయడం. ఈ రోజున కూటమి ప్రభుత్వం చేస్తున్న పరిపాలన ఒకసారి చూసి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయండి, లేదంటే ప్రశాంతంగా కూర్చోండి. అంతే తప్ప లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు క్రియేట్ చేసి ప్రజలకి తప్పుడు సంకేతాలు కనుక పంపితే రాబోయే రోజుల్లో కఠినమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. సో మనం జాగ్రత్తగా ఉంటే మన మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.